మనం గిరి ప్రదక్షిణ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని మన పూర్వీకులు పండితులు చెప్తూ ఉంటారు. యాజ్ ఏ TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్గా మీరు నియోజకవర్గ ప్రజల కోసం ఏం కోరుకున్నారు?
ఇప్పుడు మొట్టమొదటిగా గిరి ప్రదక్షిణ అనేది ఎక్కడైనా పూర్వీకుల్లో మనం ఏదైనా చూస్తే దేవుడి దగ్గర పోయినప్పుడు ఎవరైనా కానీ జపం చేయడం కానీ లేదంటే ఒక విధంగా ఒక మొక్కుబడి పెట్టుకొని ముందుకెళ్తాం. అది ఇక్కడ మనం అనేక విధాలుగా అరుణాచలం కానీ లేదంటే ఎన్నో శివుడు భక్తులు కానీ లేదంటే మనము మీరు ఏంటంటే హైదరాబాద్లో కానీ ఇక్కడ కానీ చిలుకూరు బాలాజీ టెంపుల్ అని కూడా అంటారు. ఇవి ఒక ప్రదక్షిణాలు అనేది ఒక నంబర్ పెట్టుకొని చేస్తారు. ఈరోజు కేవలం నేను నాకంటూ అని కాదు, స్వార్థం కాదు, ఇది కాదు, అందరూ బాగుండాలా. బద్వేల్లో రైతన్నలు కానీ లేదంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అందరూ ఈ పేదరిక నిర్మూలం కావాలనేసి, దాంతోపాటు ఈరోజు నువ్వు అంటూ అడిగితే నేను వాస్తవంగా అయితే నిజం చెప్తున్నా, నేనంటూ నా అంటూ ఏం కోరుకోలేదు. కానీ ఈరోజు రావాలి, దీంట్లో పాల్గొనాలి, అందరితో పాటు ఉంటే వాళ్ళ సంతోషాలు సుఖదీవనాలు అందరికీ ఈ సంవత్సరం బాగా జరగాలనేదే కోరుకుంటాను. మీరు అన్నారు కాబట్టి ముగింపులో ఈ కోరిక శివుడి సమక్షంలో కోరుకుంటున్నా, అందరికీ బాగుండాలనేదే నా కోరిక.
Thank you sir.